Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. పోతులూరి వీరబ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగింది జరగబోయేది పదకొండవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. జ్ఞానంలో ఈ కాల పరిణామం సరస్వతీ నది విషయంలో అక్షరాలా జరిగింది. వేదకాలం నాటి సరస్వతీ నది ప్రస్తుతం అంతర్ధానమైపోయిన శాటిలైట్ ద్వారా ఆ నది గతంలో ప్రవహించిందని శాస్త్రవేత్తలు ధృవీకరించిన విషయం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. గంగ విషయంలో జరుగుతుందో లేదోనని సందేహమే అక్కర్లేదు. ఇప్పటికే గంగా నది ఉధృతి తగ్గింది. ఎండిపోయే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చెన్న కేశవస్వామి మహిమలు నాశనమైపోతాయి. కృష్ణానది మధ్య ఒక బంగారు తేరు పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కనులు కనబడవు. ఇది ఇప్పటి వరకు జరగలేదు, కానీ ఇక ముందు జరిగే అవకాశం ఉంది. ప్రపంచంలో ఇక ముందు పాపుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది, పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. దీనికి సాక్ష్యాలు నిదర్శనాలు అక్కర్లేదు కదా. కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యమే. ఇప్పుడు నడుస్తున్నది కలియుగం. అంటే న్యాయం, ధర్మం ఒంటి కాలు మీద నడుస్తున్నాయి. మంచివారి సంఖ్య గణనీయంగా తగ్గింది. మోసం, ద్వేషం రాజ్యమేలుతున్నాయి. క్షీణించిపోతున్న ధర్మాన్ని కాపాడి పాపాత్ములను శిక్షించేందుకు నేను ఐదు వేల ఏళ్ల తర్వాత వీరభోగ వసంతరాయలుగా తిరిగి అవతరిస్తాను. అప్పుడు నా భక్తులందరూ తిరిగి నన్ను చేరుకుంటారు. దీనికి ఇంకా చాలా సమయం ఉంది. వందల ఏళ్లు జరగాల్సి ఉంది. విజయనగరం కొన్నాళ్లు అత్యంత వైభవంగా వెలుగుతుంది. ఆ తర్వాత ప్రభావం కోల్పోయి నాశనమైపోతుంది. ఇది ఒక చారిత్రక వాస్తవం. శ్రీకృష్ణదేవరాయల తర్వాత విజయనగర సామ్రాజ్యంలో అంతఃకలహాలు ఏర్పడి అసమర్థులు భోగాలాసులైన చక్రవర్తుల నేతలుగా మారారు. మరోవైపు మహమ్మదీయుల దండయాత్రల వల్ల ఆ మహాసామ్రాజ్యం బలహీనమవడం ప్రారంభించింది. మిగిలిన భారతీయ రాజుల మాదిరిగానే కర్ణాటక, ఆంధ్ర ప్రాంత రాజుల్లో అనైక్యత వల్ల కూడా విదేశీయులైన మహమ్మదీయులు విజయనగర సామ్రాజ్యాన్ని నాశనం చేయగలిగారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. శ్రీ వెంకటేశ్వరునికి మహమ్మదీయ వనిత బీబీ నాంచారి భార్య అనే విషయం అందరికీ తెలిసిందే. బీబీ నాంచారిని మహమ్మదీయులు పూజిస్తారు కాబోలు. కృష్ణా గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చచ్చేను. కృష్ణా గోదావరి నదులు సముద్రంలో కలిసే చోటు మన రాష్ట్రంలోనే ఉంది. గతంలో కృష్ణా జిల్లాలో వచ్చిన తుఫానుల వల్ల వేల సంఖ్యలో పశువులు మృతి చెందిన విషయం అందరికీ తెలుసు. తూర్పు నుంచి పడమర వరకు ఆకాశమ్మన యోజన ప్రమాణం వెడల్పుగా చెంగావి చీర కట్టినట్టు కనబడుతుంది. ఇది కూడా అణ్వస్త్రాల ప్రకారం కలిగే ఫలితమే. అణుబాంబు వల్ల పుట్టే ఎర్రని మంటలు ఆకాశాన్ని కప్పివేసినట్లు కనబడతాయి. ఇలా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అచ్చమ్మకు కాలజ్ఞానం ఉపదేశించారు. ఆయన బోధనల వల్ల క్రమంగా అచ్చమ్మలో ఉన్న అజ్ఞానం అంతా తొలగిపోవడం మొదలై జ్ఞానజ్యోతి ప్రజ్వలిల్లడం ప్రారంభమయ్యింది. అచ్చమ్మ గారి ద్వారా క్రమంగా బ్రహ్మంగారి గురించి అందరికీ తెలిసింది. ఆయనకు ఒక శిష్యగణం తయారైంది. తన శిష్యులకు భక్తులకు జ్ఞానబోధ చేస్తూ కాలం గడపడం మొదలుపెట్టాడు బ్రహ్మంగారు. అచ్చమ్మ కుమారుడికి దృష్టిని ప్రసాదించడం. అచ్చమ్మకు ఒక కుమారుడు ఉండేవాడు. అతని పేరు బ్రహ్మానందరెడ్డి. అతనికి అంధత్వం ఉండేది. ఎంతమంది వైద్యులను సంప్రదించినా అతనికి ఇక చూపు రాదని తేల్చి చెప్పారు వారు. అచ్చమ్మ బ్రహ్మంగారికి తన కుమారుడి విషయం చెప్పింది. అతనికి పూర్వజన్మ కర్మ వల్ల చూపు పోయిందని ఆయన చెప్పారు. దృష్టి తెప్పించమని అచ్చమ్మ అడగగా తగిన సమయంలో ఆ పని చేస్తానని అప్పటి వరకు ఓపిక పట్టమని బ్రహ్మంగారు సూచించారు. ఒకసారి అన్నాజయ్య అనే దైవభక్తిపరుడు బ్రహ్మంగారి మఠానికి వచ్చారు. ఆయనకు తన కాలజ్ఞానం వినిపించాలని నిర్ణయించుకున్నారు. ఇది పూర్తయిన తర్వాత బ్రహ్మంగారు అచ్చమ్మను పిలిచారు. తల్లి, నీ కుమారుడు గత జన్మలో ఒక మహిళ దృష్టి కోల్పోవడానికి కారకుడయ్యాడు కాబట్టే ఈ జన్మలో ఇలాంటి దుస్థితి ఏర్పడింది. అయినప్పటికీ నేను అతనికి తిరిగి దృష్టిని ప్రసాదించగలను అన్నాడు. తర్వాత బ్రహ్మానందరెడ్డిని పిలిచి అతని నేత్రాలను స్పృశించారు. బ్రహ్మానందరెడ్డికి అప్పటి నుంచి కళ్ళు మళ్లీ కనబడటం ప్రారంభమైంది. అన్నజయ్యకు చెప్పిన కాలజ్ఞానం ఏమిటంటే, ఈ కాలజ్ఞానంలోని కొన్ని సంగతులు గతంలో అచ్చమ్మకు చెప్పినట్టుగానే కనబడుతున్నాయి. ఎంతోమంది మార్బలం ఉన్న రాజులు కూడా సర్వనాశనమైపోతారు. గ్రామాల్లో చోరులు పెరిగిపోతారు. గతంలో జరిగిన యుద్ధాల్లో ఈ పరిణామం సంభవించింది. శ్రీకృష్ణుని నిర్యాణం జరగబోయే ముందు కూడా జరిగినది ఇదే కదా. అర్జునుడు యాదవ స్త్రీలను తీసుకుని వస్తుంటే దారిలో చోరులు అర్జునుడి మీద, అతని సైన్యం మీద దాడి చేస్తారు. వారి మీద తన మహాస్త్రాలను ప్రయోగించదలుచుకున్నప్పటికీ ఒక అస్త్రం కూడా గుర్తురాక నిస్సహాయుడైపోతాడు అర్జునుడు. అదంతా కలియుగ ప్రభావమే అని చెప్తాడు వ్యాసుడు. పిడుగులు పడి నదులు ఇంకిపోయేను. ఉల్కల వల్ల ఈ పరిణామం సంభవించవచ్చని కొందరి అభిప్రాయం. ఉల్కలు పడిన సమయంలో పిడుగు వంటి శబ్దాలు వస్తాయి. ఉల్కాపాతం వల్లే ఒకప్పుడు ఈ భూమి మీద తిరుగాడిన మహాకాయులైన డైనోసార్లు తుడిచిపెట్టుకుపోయాయి.
చిన్న పిడుగు పడితేనే ఎంతోమంది మనుషులు మరణిస్తారు. అలాంటిది ఉల్క పడితే ఏ ప్రమాదమైనా సంభవించవచ్చు. విచిత్ర వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్టు, నిల్చున్నవారు నిల్చున్నట్టు హతమారిపోయేరు. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు కూడి అరుస్తాయి. నీటి యందు చేపలు తాము చచ్చేమని తలిచి బయటకు వస్తాయి. పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమవుతుంది. శ్రీశైలం శిఖరాన అగ్నివర్షం పుడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కనకనమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. ఇది పురాణాలలో ఉంది. ఆ శరీరవాణి తరచుగా సత్య నిర్ధారణ చేయడం ఎన్నో సందర్భాల్లో మనం పురాణాలు, ఇతిహాసాల్లో కూడా చదువుకున్నాం. బహుశా అప్పుడు చెప్పిన శరీరవాణి ఇదే కావచ్చు. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు నిండుతుంది. మధ్యప్రదేశ్లోని భూపాల్లో జరిగిన విషవాయువు లీకేజ్ వల్ల వేలాది మంది ప్రజలు మరణించగా లక్షలాది మందికి అనేక రుగ్మతలు కలిగాయి. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురిసేను. రక్తం మాదిరిగా ఎరుపు రంగులో వానలు పడటం కొన్ని ప్రాంతాల్లోని ప్రజలు చూశారు. వివిధ రసాయనాలు, వాతావరణ కాలుష్యం కారణంగా ఎరుపు రంగు వర్షం పడుతోందని శాస్త్రజ్ఞులు నిర్ధారించారు. సూర్యుడు, చంద్రుడు ఉన్నంత వరకు నా మఠానికి పూజలు జరుగుతూనే ఉంటాయి. నా మఠానికి ఈశాన్యం వైపు ఒక చిన్నదానికి చిన్నవాడు పుట్టేను. అతను నేనే భగవంతుడను, నన్ను పూజించండి అని పలుకుతాడు. నెల్లూరు సీమ మొత్తం నీట మునిగి ఉంటుంది. తుఫాను సమయంలో నెల్లూరు మొత్తం జలమయం అవడం అనేక సంవత్సరాలుగా మనకు తెలుసు కదా. నవాబుకు కాలజ్ఞానం వినిపించిన వీరబ్రహ్మేంద్ర స్వామి. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన జోస్యాలు మహిమల గురించి బనగానపల్లి నవాబు విన్నాడు. అతనికి నమ్మకం కలగలేదు. అందులో ఎంత నిజం ఉందో తెలుసుకోవాలనుకున్నాడు. పోతులూరి చెప్పేవి సత్యాలో కాదో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాక భటుల చేత బ్రహ్మంగారిని పిలిపించాడు. ఆయనకు ఎదురు వెళ్ళి నమస్కారం చేసి స్వాగతం పలికాడు. తర్వాత ఆయనను ఒక ఆసనంపై కూర్చోబెట్టాడు నవాబు. తన సేవకుడును పంపి స్వామివారు తినేందుకు పండ్లు, పలహారాలు తెప్పించాడు. అందులో మాంసాహారం పెట్టి తీసుకురమ్మని ముందుగానే పురమాయించాడు. నవాబు ఆదేశాన్ని అనుసరించి సేవకుడు కొన్ని మాంసఖండాలను పల్లెంలో ఉంచి వాటిపై వస్త్రం కప్పి వినయంగా స్వామివారికి ఇచ్చాడు. ఆ పల్లెం పైనున్న వస్త్రాన్ని తీస్తే తాను పలహారం స్వీకరిస్తానని స్వామివారు చిరునవ్వుతో చెప్పాడు. ఆ సేవకుడు వస్త్రాన్ని తొలగించాడు. నవాబు ఆశ్చర్యపోయే విధంగా ఆ పల్లెంలో పుష్పాలున్నాయి.
ఈ ఉదంతంతో వీరబ్రహ్మేంద్ర స్వామి నిజంగా శక్తివంతుడే అని బనగానపల్లి నవాబు నమ్మక తప్పలేదు. వెంటనే నవాబు క్షమాపణ చెప్పాడు. తనకు కూడా కాలజ్ఞానం వినిపించాలని కోరాడు. అప్పుడు బ్రహ్మంగారు నవాబుకు కొన్ని సంగతుల గురించి వివరించాడు. ఆయన చెప్పిన మాటలో కొన్ని ముఖ్యమైనవి. విచిత్రమైన ఈత చెట్టొకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది అని చెప్పాడు. ఈ విషయం యథార్థంగా జరిగింది. గుంటూరు జిల్లా చేబ్రోలు దగ్గర ఒక పొలంలో ఉన్న ఈత చెట్టు అచ్చం బ్రహ్మంగారి కథనాన్ని పోలి ఉండేది. రాత్రిపూట ఆ పొలంలో ఉన్న డొంక రోడ్డుకు అడ్డంగా పడుకునేది. మళ్లీ సూర్యోదయం కాగానే లేచి నిలబడేది. ఈ వింత చెట్టు గురించిన విషయం అప్పట్లో ఫోటోలతో సహా దినపత్రికలో ప్రచురితమైంది. కలియుగంలో ఐదు వేల తొంభై ఏడవ సంవత్సరంలో ఎన్నో విషయాలు జరుగుతాయి. ఆ దాతృనామ సంవత్సరంలో అనేక ఊళ్ళల్లో రూపాయికి చారెడు బియ్యం అమ్ముతారు. జనులు అరిచి అరిచి చస్తారు. ఇప్పటికే బియ్యం ధరలు మండిపోతున్నాయి. కిలో బియ్యం నలభై రూపాయలు ఉంది. మరో ఐదేళ్లలో కిలో వంద రూపాయలు పలికినా ఆశ్చర్యం లేదు. ఆకలి చావులు ఎక్కువయ్యాయి. కొన్నాళ్లకి పేద ప్రజలు బియ్యం అందుబాటులో లేకుండా పోతాయేమో. బ్రహ్మంగారు తాను చెప్పినవన్నీ నిజాయితీతో నిర్భీతితో చెప్పారు. నవాబును సంతోషపెట్టేందుకు కాకుండా తనకు ఏది నిజంగా అనిపించిందో దాని గురించే చెప్పుకుంటూ వచ్చారు. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నా ఇప్పుడు చెప్పబోయేటివి వింటే ఈ విషయం సులభంగా అర్థమవుతుంది. ఐదు వేలు సంవత్సరానికి వచ్చేసరికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవ్వరూ మిగలరు. ఈ వంశానికి ఉన్న ఆస్తి అయిన గోవుల మందలో ఒక్క గోవు కూడా మిగలదు. బనగానపల్లి నవాబు పాలన క్రమంగా నాశనమైపోతుంది. అతనికి వచ్చే ఆదాయం క్షీణిస్తుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పడం పూర్తయిన తర్వాత ఆయనకు డెబ్బై ఎకరాల భూమిని తన కానుకగా ఇచ్చాడు నవాబు. తన మఠానికి తిరిగి వచ్చిన తర్వాత బ్రహ్మంగారు మరలా తన భక్తులకు జ్ఞానబోధ చేస్తూ కాలం గడపసాగారు. దేశాటనకు బయలుదేరిన బ్రహ్మంగారికి ఒక సంవత్సరం గడిచిన తర్వాత దేశంలో పర్యటించి రావాలనే కోరిక పుట్టింది. తన కోరికను భక్తులు శిష్యులకు చెప్పారు. వారెవ్వరూ దీనికి ఒప్పుకోలేదు. కానీ అంతా ఆ సర్వేశ్వరుని నిర్ణయం ప్రకారమే జరుగుతుందని, తన పర్యటనకు ఆపేందుకు ఎవ్వరూ ప్రయత్నించరాదని నచ్చజెప్పారు స్వామి. ఆ తర్వాత కడప జిల్లాకు ప్రయాణమయ్యారు. ఆ జిల్లాలో తిరుగుతూ కందిమల్లాయపల్లి చేరుకున్నారు. ఆ ఊరు ఆయనకు బాగా నచ్చడంతో అక్కడే నివాసం ఏర్పరచుకున్నారు. ఆయన ఒక మామూలు వడ్రంగి మాదిరిగా జీవించడం మొదలుపెట్టారు.
తన గురించి ఎప్పుడూ ఎవరికీ చెప్పుకోలేదు. ఇది ఇలా ఉంటే ఆ ఊరిలో ఒక అమ్మవారి గుడి ఉంది. ఆ గుడిలో ప్రతి సంవత్సరం వేలాది రూపాయల ఖర్చుతో జాతర జరగటం ఆనవాయితీ. దీనికోసం ఊళ్ళో ఉన్న వారందరూ చందాలు వేసుకునేవారు. ఆ ఊరి పెద్దలు వడ్రంగి పనిచేసే బ్రహ్మంగారి వద్దకు వచ్చి అమ్మవారి జాతరకు చందా ఇమ్మని కోరారు. తాను పేదవాడినని, తానేమీ ఇవ్వలేనని చెప్పారు ఆయన. దాంతో పెద్దలు ఆయనను ఎగతాళి చేశారు. తప్పనిసరి పరిస్థితుల్లో తాను జాతరకి ఏదో ఒకటి ఇవ్వగలనని, కానీ అందుకోసం అమ్మవారి గుడి దగ్గరకు పెద్దలందరూ రావాలని చెప్పారు బ్రహ్మంగారు. ఆ మాటల ప్రకారం అందరూ కలిసి ఆ ఊరి దేవత గుడి దగ్గరకు వెళ్లారు. గుడి బయట నిలబడిన బ్రహ్మంగారు ఒక చుట్ట తీసుకుని గుడిలోని అమ్మవారిని ఉద్దేశించి నిప్పు తీసుకురా అని కోరారు. వెంటనే అమ్మవారు అదృశ్య రూపంలో ఒక మూకుడుతో నిప్పు తీసుకుని వచ్చి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ఇచ్చింది. ముక్కును వేలేసుకోవడం అందరి వంతైంది. అన్ని మతాలను సమానంగా ఆదరించిన బ్రహ్మంగారు వివాహం అయిన తర్వాత కొంతకాలం వరకు తన భార్యతో కలిసి జీవిస్తూ తన శిష్యులకు జ్ఞానబోధ చేస్తూ గడిపారు బ్రహ్మంగారు. ఆయన ఎక్కడా కూడా తనను తాను దేవునిగా కానీ దేవదూతగా కానీ ప్రకటించుకోలేదు. తనకు శిష్యులున్నారని కూడా ఆయన చెప్పుకోలేదు. ఎప్పుడూ తన వద్దకు వచ్చే సామాన్య ప్రజల సందేహాలను తీర్చేందుకు ప్రయత్నించేవారు తప్ప తన గురించి, తన శక్తి గురించి చెప్పుకోలేదు. మహిమలను కూడా ఎప్పుడూ ప్రదర్శించలేదు. అందుకు ఆసక్తి ఉండేదే కాదు. అందువల్ల బ్రహ్మంగారిని స్వామీజీగా ఎవ్వరూ గుర్తించలేదు. అలా అనేకంటే బ్రహ్మంగారికి ఇలా చెప్పుకోవడం ఇష్టం లేదని అనుకోవచ్చు. ఆయనను ఒక జ్ఞానిగానే గుర్తించారు తప్ప హిందూ మతానికి సంబంధించిన గురువుగా ఎవరూ గుర్తించలేదు. కాబట్టే ముస్లిం మతస్థులు కూడా ఆయన శిష్యులుగా ఉన్నారు. ఆయన మానవులందరినీ మతం దృష్టితో చూడలేదు. అందువల్లనే ఆయనకు అన్ని మతాల వారిలో గుర్తింపు వచ్చింది. బ్రహ్మంగారి దేశ సంచారం. కొన్నాళ్ళకి బ్రహ్మంగారికి దేశాటన చేయాలనే కోరిక పుట్టింది. కందిమల్లాయపాలెం నుంచి తన దేశాటను ప్రారంభించారు. ముందుగా విజయవాడకు చేరి కృష్ణానది తీరాన ఉన్న కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. తర్వాత అక్కడి నుండి బయలుదేరి రాజమండ్రి, వరంగల్ ప్రాంతాల్లో తిరిగారు. వరంగల్ నుంచి హైదరాబాదుకు చేరారు. అప్పటికి హైదరాబాద్ నవాబు బ్రహ్మంగారి గురించి తెలుసుకున్నారు. బ్రహ్మంగారితో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు. బ్రహ్మంగారు హైదరాబాద్ వచ్చారని తెలుసుకుని తాను ఆయనతో మాట్లాడతానని కోరుతూ కబురు పంపాడు. హైదరాబాద్ నవాబు ఆహ్వానం మేరకు బ్రహ్మంగారు నవాబును కలిశారు. బ్రహ్మంగారిని ప్రశ్నించిన నవాబు బ్రహ్మంగారిని కలిసిన నవాబు ముందుగా తనకు ఆయనపై నమ్మకం లేదని చెప్పాడు. ఆయన జ్ఞాని అయితే కావచ్చు, కానీ దైవాంశ సంభూతుడు అంటే మాత్రం నమ్మలేనని, తనకు ఆయన ఏమైనా మహిమలు చూపితే తాను ఆయన భక్తునిగా మారగలనని అన్నాడు. మహిమలు ప్రచారం చేసుకోవడంలో బ్రహ్మంగారి నమ్మకం లేకపోయినా తన శక్తిని చూపించాలని నిర్ణయించుకున్నాడు. ఒక గిన్నె నీటిని తెప్పించమని నవాబును ఆదేశించాడు సేవకుడు.
తెచ్చిన నీటిని ప్రమిదిలో పోయించారు. తర్వాత ఆ దీపమును వెలిగించాడు. అది చూసిన నవాబు బ్రహ్మంగారిని భవిష్యత్ తెలుపగలిగిన జ్ఞానిగా గుర్తించాడు. రాజ్యం, అధికారం గురించి తన వ్యక్తిగత విషయాలు భవిష్యత్తులో ఏ విధంగా ఉంటాయో చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మంగారు జ్యోతిష్యం చెప్పారు. అదే జగత్ సిద్ధమైన కాలజ్ఞానం. నేను శ్రీ వీరభోగ వసంతరాయల అవతారము దాల్చి మళ్లీ జన్మిస్తాను. ఈ సంఘటన జరగటానికి ముందు అనేక ఉత్పత్తాలు, విపరీత సంఘటనలు కనిపిస్తాయి. కాశీ అవతల గండకీ నదిలో సాలగ్రామములు నాట్యమాడతాయి, మనుషులతో మాట్లాడతాయి. నదుల్లో దేవతా విగ్రహాలు దొరకటం ఎన్నోసార్లు జరుగుతూనే ఉంది కదా. అలా వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన అనేక వాక్కులు ఇప్పటికీ ఎన్నో జరిగి యథార్థ సంఘటనలుగా కళ్ల ముందు నిలిచాయి. ప్రయాగ తీర్థంలో చాలామంది మరణించగా కొద్దిమంది బతుకుతారు. ప్రయాగ హిందువులకు పుణ్యతీర్థము. ఇక్కడ జరిగే ప్రమాదంలో భక్తులు మరణిస్తారు అని దీనికి అర్థం అయి ఉండవచ్చు. సరస్వతీదేవిని దుకాణాలలో అమ్ముతారు అని చెప్పారు. చదువు కోసం కంటే చదువు కొనడమే జరుగుతోంది. నిజంగానే విద్య అమ్మకపు వస్తువు అయింది. కష్టపడి చదవకపోయినా ఉత్తీర్ణుల్ని చేసే స్కూళ్ళు, కాలేజీలు ఉన్నాయి. అది వీలవకుంటే తిన్నగా వెళ్ళి సర్టిఫికేట్లు కొనుక్కునే సౌకర్యాలు కూడా పుష్కలంగా ఉన్నట్టు ఎన్నోసార్లు వార్తలు వింటున్నాం. కనుక బ్రహ్మంగారు చెప్పినట్లు సరస్వతిని అమ్మేవాళ్లు అమ్ముతున్నారు, కొనేవాళ్లు కొంటున్నారు. మూసీ నది పొంగి నగరాన్నే ముంచేస్తుంది. ఆ వరదల్లో ప్రజలు మరణిస్తారు. అనంతరం నీ వంశీయులు ఈ పట్టణాన్ని తిరిగి బాగు చేస్తారు. నీ సామ్రాజ్యమున గల అడవులు ఫలవంతంగా మారతాయి, పల్లెలు పట్టణాలుగా మారతాయి. చంద్రమతీదేవి కలలు తొలగిపోతాయి. హైదరాబాద్ విషయంలో ఈ వాక్కు రూఢి అయ్యింది. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చాయి. ఆరవ నిజాం నవాబు మహబూబ్ అలీఖాన్ సమక్షంలో దానికి పరిష్కారం దొరికింది. హైదరాబాద్ నగరం తిరిగి బాగుపడింది. ఆ తర్వాత పెను వర్షాలు, వరదలు వచ్చినా ప్రజలకు ఇబ్బంది లేకుండా పోయింది. మరి బ్రహ్మంగారి మాటలు అక్షర సత్యాలు అయినట్లే కదా. స్త్రీలు పరపురుషులతో యథేచ్ఛంగా తిరుగుతారు. ఈ విషయాన్ని బ్రహ్మంగారు చాలా సందర్భాల్లో చెప్పారు. అంటే స్త్రీ పురుషులలో కామవాంఛ పెరిగి వావి వరసలు మాయమైపోతాయని అర్థం. తనను తాను తెలుసుకోగలిగిన యోగులకే నా దర్శనమవుతుంది. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు. ఈ మాట వాస్తవమో కాదో అనే సందేహమే కలగదు. ఇప్పటికే బంగారం ధర చుక్కలను తాకుతోంది. మున్ముందు తులం బంగారం లక్షలకు చేరుతుంది.
ఇప్పటి పరిస్థితులు చూస్తే అందుకు సుదీర్ఘకాలం కూడా అక్కర్లేదు అనిపిస్తోంది. బహుశా వందేళ్ల తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి మాటలు నిజమై ముత్యమంత బంగారం కూడా దొరకపోవచ్చు. తూర్పు దేశమంతా నవనాగరికతతో మెరిసి తిరిగి ధనహీనులై దరిద్రులైపోతారు. తూర్పు దేశం అంటే జపాన్ అని చెప్పుకోవచ్చు. మొదటి ప్రపంచ యుద్ధంలో జపాన్ విజేతగా ఆవిర్భవించింది. తర్వాత రెండో ప్రపంచ యుద్ధంలో తీవ్రంగా దెబ్బతింది జపాన్. అణుబాంబు వల్ల లక్షలాది మంది జపనీయులు మరణించగా కొన్ని లక్షల మంది క్యాన్సర్ వంటి భయంకర వ్యాధులతో క్రమంగా మరణిస్తారు. ఇత్తడి బంగారం అవుతుంది. బంగ్లాదేశం గొప్పదే అయినా అక్కడ నదులు ఉప్పొంగి ప్రజలందరూ ఆ జలములో పడి నశించిపోయారు అని చెప్పారు బ్రహ్మంగారు. ఈ విషయం గురించి బ్రహ్మంగారు గతంలో కూడా చెప్పారు. బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ ప్రాంతాలలో గంగానదికి తరచుగా వరదలు వస్తూ ప్రజలు మరణిస్తూ ఉంటారు అని. ఇరవై ఐదుగురు అక్కా చెల్లెళ్ళు ఏకముఖలై దుర్గాదేవి కళ్యాణం చేసేందుకు వస్తారు. మలయాళమున, పశ్చిమమున, మహారాష్ట్రమున, కర్ణాటకమున నాలుగు దేశములలో నా స్వరూపమును తెలుసుకుని కొన్నవారు మోక్షాన్ని పొందుతారు అని చెప్పారు. వివాహాలలో కులగోత్రాలు పట్టింపులు మానుతారు. జాతి భేద వర్ణాశ్రమ భేదాలు లేకనే ప్రవర్తిస్తారు. ఇది ప్రస్తుతం అందరూ చూస్తున్నదే. క్రమంగా వివాహ విషయాలలో కులం పట్టింపులు తగ్గుతుంది. అలాగే ఇతర విషయాలలో కూడా జాతి కుల భేదాలు కనుమరుగవుతున్నాయి. ఫ్రెండ్స్, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో పదకొండవ భాగం గురించి విన్నాము. ఇక పన్నెండవ భాగంలో కలుసుకున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.